హలో అండి, అందరికీ నమస్తే. నేను రమ్య. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. సో నేనైతే ఈరోజు రథసప్తమి వ్లాగ్ స్టార్ట్ చేశాను. చాలా చిన్నగా సింపుల్గా మీకు బోర్ కొట్టించకుండా అనమాట. సో మార్నింగ్ అయితే ఇది ఎన్నింటికి అనుకుంటున్నారా? 6:30కి. ఆల్రెడీ ముందు నాకు కుకింగ్ అంతా ఫినిష్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను అలా వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయి. మాకు నార్త్ ఇండియాలో ఏంటి అంటే ఒడిస్సాలో, I mean north ఎక్కడైనాను మనకి ఫెబ్ లాస్ట్ నుంచి ఆల్మోస్ట్ ఫెబ్ 15th start ఆ టైం నుంచి మార్చ్ 1st అంతా ఫైనల్ ఎగ్జామ్స్ ఫినిష్ అయిపోతాయి అనమాట. సో మా పిల్లలకి ఎగ్జామ్స్, అందుకు ఇదిగోండి లెమన్ రైస్ చేశాను వాళ్ళకి. సో ఇంకా అది తీసి మళ్ళీ పక్కన పెట్టాక మళ్ళీ గ్యాస్ తుడుచుకొని అప్పుడు ముగ్గులు పెట్టుకున్నాను. బిఫోర్ హౌస్ క్లీనింగ్ అంతా బిఫోర్ డే చేసుకున్నాను, బట్ గ్యాస్ది మాత్రం అప్పుడు చేసుకున్నాను అనమాట. నేను సన్ కూడా చూపించాను కదా, చూసారా? 6:30, 6:04 ఆల్మోస్ట్ వీళ్ళు 7:15కి బస్ అనమాట. చూడండి అక్కడ మాకు బస్ స్టాప్లో కొంచెం మీకు దూరంగా అనిపిస్తుంది, ఇప్పుడైతే వాళ్ళు బస్ స్టాప్లో ఉన్నారు కిందన. సో ఇంకా నేనైతే అప్పుడు వీడియో స్టార్ట్ చేసుకున్నాను. అంతా అయిన తర్వాత ప్రశాంతంగా ఉంటుంది. మాది 12th floor అనమాట. మాకు వ్యూ చాలా బాగుంటుంది బాల్కనీలో నుంచి చూడడానికి. ఈవెన్ ఏ సీజన్ అయినా మాకు బాగుంటుంది. తర్వాత ఏంటంటారు, మనకి ఇప్పుడు సమ్మర్లో ఎలా ఉంటుందో తెలీదు. జస్ట్ ఇలా డోర్ తీసామంటే ఎగిరిపోయేంత గాలి వస్తుంది. అంటే నేను ఎగిరిపోయేంత తక్కువ వెయిట్ కాదులేండి, అంత ఎక్కువ గాలి వస్తుంది అనుకోండి చాలా. ఇప్పుడు ఇంకా నేను వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి, ఇంట్లో వర్క్స్ అన్నీ అయ్యాయి, పూజకు సంబంధించినవంతా రెడీ చేసుకోవాలన్నమాట. <clears throat> చూసారు కదా, ఇంకా నా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేను ఇంకా పాలు పొంగించుకోవడానికి గిన్నె తీసేసుకున్నాను. ఇత్తడి గిన్నెలో పెట్టుకుంటే బాగుంటుంది, నాకు లోపల ఉండింది, నేను ఇంకా తీసుకోలేక ఇదొకటి ఆల్మోస్ట్ కొత్తదంటే నేను ఎప్పుడు పరమాన్నం ఒకే దాంట్లో చేస్తాను, ఫ్రీక్వెంట్గా చేంజ్ చేయకుండా ఒకే దాంట్లోన చేస్తూ ఉంటాను, అలాంటిదన్నమాట. ఆవు పాలు ఉంటే చాలా మంచిది కదా, బట్ నాకైతే కుదరలేదు, ప్యాకెట్ పాలే పొంగించుకుంటున్నాను. అండ్ మీ ఇంట్లో పాలు పొంగిస్తారా లేదా పిడకల పైన పొంగించడం అలాంటివి ఏమన్నా చేస్తారా? సో మా అత్తయ్య వాళ్ళు ఏంటంటే ఓన్లీ గ్యాస్ పైన పాలు పొంగించేస్తారు, లేదా మా శ్రీకాకుళం అనమాట, లేదంటే అరసవిల్లి ఆ రోజు వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేస్తారు. అంతేకాని ఇంట్లో పిడకల పైన పాలు పొంగించడం అలా చేయరు. మా అమ్మ వాళ్ళు మాత్రం అలా కాకుండా పిడకల పైన పాలు పొంగిస్తారనమాట, బాగుంటుంది. బట్ ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కోలా ఉంటుంది కదా. ఆ తర్వాత ఏంటి మనకి రథం చేయడం అవేవి అత్తయ్య వాళ్ళకి లేవు. సో మేము కూడా పాలు పొంగించి ప్రసాదం చేసుకొని దేవుడి దగ్గర పెట్టేస్తాము, అలాగే చేస్తాము. కాకపోతే ఏదైనా పూజ అంటే స్పెషల్ ఉంటుంది కదా, సేమ్ అలాగే. మీరు ఎలా చేసుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. మీ పూజ ఎలా అయింది ఏంటి చెప్పండి. ఇంకా పాలు పెట్టేసుకొని అది ఇంకా ఇంకోటి ఏంటంటే మనకి టైం ఉంది కదా 8:30 లోపల, మళ్ళీ 9 తర్వాత. యాక్చువల్గా నేనేమనుకున్నానంటే 9 తర్వాత చేసుకుందాం ప్రశాంతంగాని, బట్ వర్క్స్ అన్నీ అయిపోయాయి తొందరగానే. యాక్చువల్గా ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా త్వరగా లెగ్సామన్నమాట.
అందువల్ల నేను 8:30 లోపలే చేసుకోగలిసాను. ఈ లోపల అక్కడ పాలు పెట్టి దేవుడి దగ్గరికి అంతా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. మనకి వెండి సామాన్లకి బొట్లు పెట్టుకోవడం అది ఇది. ఇక్కడ పాలు మరిగించే గ్యాప్లో నేను మీకు అయితే హాయ్ చెప్పేస్తా ఉన్నాను. సో ఇంకా మామూలుగా అయితే ఊర్లో అయితే మనం పిడకలతో పొంగిస్తారు కదా, అదైతే చాలా బాగుంటుంది కదా. రథసప్తమి రోజు ప్రసాదం కూడా వేరే టేస్ట్ అనిపిస్తుంది. ఏంటంటే ఈరోజు యాక్చువల్గా జిల్లేడు ఆకులు అండ్ మనకి రేగి ఆకులు, రేగి పళ్ళుతో ఇది చేస్తారు కదా. మేమేం చేస్తాం తెలుసా, రేగి ఆకులు ఉంటాయి కదా, వాటిని వాటర్లో వేసుకొని తలపై నుంచి వేసేసుకుంటాం అనమాట. అది మా ఇంట్లో అలవాటు. ఎవరు అంటే ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉంటాయి. ఆ రోజు సూర్యనారాయణ మూర్తికి దండం పెట్టుకుంటాము అని మేము చేస్తాము. మీరు ఎవరైనా అలాంటి అలవాటు ఉందా? లేదా కొంతమంది జిల్లేడాకులు కూడా అంట. మీరేంటి ఎలా స్నానం చేస్తారు చెప్పండి. నా పాలైతే పొంగిపోయాయి కదా, ఇక్కడ దేవుడికైతే దండం పెట్టుకున్నాను. 3 సార్లు పొంగించేసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా బియ్యం వేసేసుకున్నాను. మామూలుగా చెరుకు కర్రతో కలుపుతారు కదండి, చెరుకు కర్ర కాదు చెరుకు గడత కలుపుతాం కదా. మరి నాకు అవేం లేవు, నేను నార్మల్గా మనం స్పూన్ పెట్టే కలిపేసుకున్నాను. సో ఇంట్లో అయితే బాగుంటుంది కదా, మనము కొన్ని ప్లేస్లో కొన్ని దొరకవు, కాకపోతే మనం ఇంకా దొరికే వాటితో మనం చేసుకోవాలి. నేను ఇక్కడ మీకు 2 సార్లు చూపించినట్టున్నాను నాకు తెలిసి, 3 సార్లు పొంగించుకున్నాను అనమాట. 3 సార్లు పొంగిన తర్వాత ఇంకా మనకి బియ్యం ఉంటాయి కదా, బియ్యం కూడా వేసేసుకున్నాను. నేను ఇక్కడ లెఫ్ట్తో వచ్చినట్టు కనిపిస్తుందేమో, నాకు సెల్ఫీ కెమెరా ఉంది, బట్ నేను రైట్తోనే వేసానండి, మళ్ళీ చెప్తా ఉన్నాను. సో ఇంకా ఈరోజు పరమాన్నం ఎంత ఉడికినా ఎంత ఉడికించినా కొంచెము పలుగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అది నా ఫీలింగ్, మీరేమంటారు కామెంట్లో చెప్పండి. హలో అండి, పరమాన్నం అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని దేవుడి దగ్గర పెట్టేసుకొని నాకు తెలిసినట్టుగా దేవుడికి దండం పెట్టేసుకున్నాను. సూర్యనారాయణమూర్తి మనకి ప్రత్యక్ష దైవం, ఆరోగ్య ప్రదాత కదండి. మాకు అసలు యాక్చువల్గా హెల్త్ అయితే అస్సలు అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉండింది. దేవుడా నిజంగా అన్ని సెకండ్ థింగ్ ఫస్ట్ అందరికీ మంచిగా హెల్త్ ఆరోగ్యం బాగుండేటట్టు చూడు తండ్రి.
అన్నీ ఎక్కువగా మెయిన్ ఎక్కువ రోజు పెట్టుకునేది అదే. స్పెషల్గా ఈరోజు అయితే ఎవరైనా మోస్ట్లీ నేనైతే అదే చెప్తాను. సూర్యనారాయణ మూర్తి అంటే మనకు ఆరోగ్య ప్రదాత కాబట్టి ఎవరికి ఏది ప్రాబ్లం అయితే అది దండం పెట్టుకోవాలనుకున్నాను. నేనైతే హెల్త్ బాగుంటే మిగతా అంతా బాగుంటుంది అని పర్సనల్గా ఫీల్ అయ్యి మరీ చెప్తా ఉన్నాను. నా పూజ అయితే ఇలా జరిగిందండి. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. నా పూజ మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.